సరే, నేను బయలుదేరతాను.
ఉమ్.
నైట్ షిఫ్ట్ పూర్తయ్యి రావడానికి ఉదయం ఎనిమిది గంటలు అవుతుంది. నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఆ, సరేనండి.
డోర్ లాక్ చేసుకో.
ఏమండి,
ఏంటి
నైట్ డిన్నర్కి నాకు ఆన్లైన్లో పిజ్జా ఆర్డర్ చేస్తారా?
ఏంటి పిజ్జానా? ఏయ్, అసలు నీ మనసులో ఏమనుకుంటున్నావు? ప్రతిరోజు పిజ్జా తినాలా? నిన్న పిజ్జా ఆర్డర్ చేశాను, మొన్న పిజ్జా ఆర్డర్ చేశాను. ఒక్క పిజ్జా ఐదు వందల రూపాయలు. ఈ వారం మొత్తం ఆన్లైన్లో పిజ్జా ఆర్డర్ చేస్తూనే ఉన్నాను. నేను సంపాదించే డబ్బంతా నువ్వు తినే పిజ్జాకే ఖర్చయిపోతుందేమో.
ఏవండి, అలా కాదండి. నాకేమో రోజూ పిజ్జా తినాలనిపిస్తోంది. పిజ్జా తినకపోతే ఆ రోజంతా మొత్తం వెలితిగా అనిపిస్తోంది.
అంటే నువ్వు పిజ్జాకి బానిసైనట్టున్నావు. నీ కోరికలకి నేను బలైపోవాలా? ప్రతిరోజు పిజ్జా కొనివ్వాలంటే నా వల్ల కాదు. కావాలంటే నువ్వే ఏదైనా జాబ్ చేసి వచ్చిన డబ్బులతో పిజ్జా కొనుక్కుని తిను.
ఏంటండి మీరు ఒక్క పిజ్జా అడిగినందుకు ఇంతలా మాట్లాడుతున్నారు?
మరి నువ్వు రోజూ పిజ్జా అడుగుతున్నావు. నేను కూడా రోజూ పిజ్జా ఆర్డర్ చేస్తూనే ఉన్నాను. నాకొచ్చే శాలరీ మొత్తం రోజు పిజ్జాకే సరిపోతుంది.
ఈ ఒక్క రోజుకి మాత్రం ఆర్డర్ చేయండి.
అస్సలు నేను పిజ్జా ఆర్డర్ చేయను. నువ్వే ఇంట్లో ఏదైనా వంట చేసుకుని తిను. సరే, నేను వెళ్ళొస్తాను.
ఉమ్. నా భర్త ఏంటి ఒక పిజ్జా అడిగినందుకు ఇంతగా మాట్లాడుతున్నారు? ఇక నుండి నా భర్తని పిజ్జాని అడగకూడదు. ఎవరండి?
ఇదిగోండి మేడం, మీరు ఆర్డర్ చేసిన పిజ్జా.
ఏంటి పిజ్జానా?
అవును మేడం, పిజ్జానే తీసుకోండి. ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తారా మేడం?
సరే.
Okay madam, thank you madam.
నేను చాలా ఇష్టపడి అడిగాను కదా, అందుకే ఆయన ఆర్డర్ చేశారేమో. ఈరోజు ఈ పిజ్జాని ఒక పట్టు పట్టాల్సిందే. వావ్! వావ్! పిజ్జా చాలా సూపర్‌గా ఉంది. అదిరిపోయింది. హ్మ్. అబ్బా! ప్రశాంతంగా ఒక పిజ్జా కూడా తినలేకపోతున్నానే. హ్మ్.
ఆ! మేడం, ఒక చిన్న పొరపాటు జరిగింది మేడం.
ఏంటది?
అది ఫస్ట్ ఫ్లోర్‌లో ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన పిజ్జాని తెలియకుండా మీకిచ్చెళ్ళాను. ఆ పిజ్జాని తిరిగిస్తారా?
ఏంటి? ఇంకొకరికివ్వాల్సిన పిజ్జా నాకిచ్చేసావా?
అవును మేడం. మీరు ఆ పిజ్జా తిరిగిస్తే నేను వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోతాను.
అయ్యో! ఏంటి బాబూ ఇప్పుడొచ్చి అడుగుతున్నావ్? నేను ఆల్రెడీ ఓపెన్ చేసి తిన్నాను.
ఆహా! అ అదేంటి ఇప్పుడే కదా మేడం ఇచ్చి వెళ్ళాను. అప్పుడే తినేసారా?
అవును, నాకు పిజ్జా అంటే చాలా ఇష్టం. అందుకే వెంటనే ఓపెన్ చేసి తిన్నాను. ఇప్పుడేం చేద్దాం?
అయ్యో! మేడం, ఆ పిజ్జా తిరిగివ్వకపోతే నా మీద కంప్లెయింట్ చేస్తారు.
అయ్యో! సగం తిని సగం మాత్రమే ఉంది. మరి ఇవ్వనా?
హ, ఏంటి మేడం ఇలా మాట్లాడుతున్నారు? నాకొచ్చే జీతం అంతంత మాత్రమే. అందులోనూ ఈ పిజ్జా డబ్బులు కూడా కట్ అవుతాయి.
సరే, ఇప్పుడు నేనేం చేయాలి?
ఆ! మేడం, ఈ పిజ్జా డబ్బులు నాకిస్తే నేను వెళ్ళిపోతాను.
అయ్యో! నా చేతిలో చిల్లిగవ్వ కూడా లేదే. నేనివ్వలేనయ్యా.
ఏంటి మేడం, నేనిచ్చిన పిజ్జా తిన్నారుగా? డబ్బులిమ్మంటే కుదరదు అంటున్నారు. ఇప్పుడు నేనేం చేయాలి మేడం? తప్పు నాదే మేడం. ఏదో తెలియకుండా జరిగిపోయింది. దయచేసి ఆ పిజ్జా డబ్బులు ఐదు వందలు మాత్రం ఇవ్వండి.
సరే, నిన్ను చూస్తే నాకు చాలా జాలి కలుగుతోంది. సరే, ఆగు.
హ్మ్.
హలో, చెప్పవే.
ఏవండీ, నేను మీకొక నంబర్ చెప్తాను. ఆ నంబర్‌కి మీరొక ఐదొందలు పంపించండి.
ఏంటి ఏమంటున్నావే? ఐదు వందలా? ఇప్పుడే పంపించాలా?
అవునండి. బాబూ, నీ నంబర్ చెప్పు.
ఆ! Nine three seven eight.
Nine three seven eight. ఈ నంబర్‌కి వెంటనే ఒక ఐదొందలు పంపించండి.
సర్లే.
బాబూ చూడు, నీ గూగుల్ అకౌంట్లో డబ్బులొచ్చుంటాయి.
ఆ, వచ్చాయి మేడం. చాలా thanks madam. ఒకవేళ మీరివ్వకపోతే నా జీతంలో నుంచి కట్ అయ్యేది మేడం.
పర్లేదు బాబూ. సరే ఇక నువ్వెళ్ళు.
Thank you madam.
హ్మ్. హమ్మయ్య! హ్మ్. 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 హలో, చెప్పండి.
ఏమే ఫోన్ చేసి డబ్బులు పంపించమని చెప్పావు? ఆ నెంబర్ ఎవరిది?
ఏవండీ, చిన్న పొరపాటు జరిగిందండి.
ఏంటది?
ఒక ఫుడ్ డెలివరీ బాయ్ వచ్చి నాకు పిజ్జా ఇచ్చాడు. మీరు ఆర్డర్ చేశారేమోననుకుని నేను ఆ పిజ్జా తీసుకున్నాను. తర్వాత కాసేపట్లో మళ్ళీ అతనొచ్చి అది ఫస్ట్ ఫ్లోర్లో ఇవ్వాల్సిన పిజ్జా మనకిచ్చి వెళ్ళానని చెప్పాడండి. నేను ఈ లోపే ఆ పిజ్జా ఓపెన్ చేసి తిన్నాను. అతను మళ్ళీ వచ్చి పిజ్జా ఇవ్వమని అడిగాడు. అందుకే నేను అతనికి డబ్బులు ఇవ్వాల్సొచ్చింది.
అయ్యో, నీ ఈ పిజ్జా తినే పిచ్చి వల్ల ఇంకా ఎలాంటి ఇబ్బందులు వస్తాయో ఏమో, ఏమీ అర్థం కావట్లేదు. సరే, నేనుంటాను, ఫోన్ పెట్టు.
హ్మ్.